ఈవినింగు ఫేస్బుక్లో ట్విట్టర్లో ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఒక అతను వంశీ అనే అతను మోటార్ సైకిల్ పైన స్టంట్లు చేసుకుంటూ పబ్లిక్ ప్లేస్లో పబ్లిక్ డిస్టర్బ్ చేసుకుంటూ న్యూసెన్స్ చేసుకుంటూ పైసలను వెదజల్లుతూ మోటార్ సైకిల్ మీద స్టంట్స్ చేసి లైక్స్ కోసం పెట్టిన అతను అది పబ్లిక్లో బాగా వైరల్ అయ్యి న్యూసెన్స్ అయ్యింది అయింది ఇటువంటి స్టంట్లు రోడ్లపై చేయడం పబ్లిక్కు ఇన్కన్వీనియన్స్ కల్పియడం లాంటివి చేస్తే సిపి గారి ఆదేశం ప్రకారం మా డిసిపి గారి ఆధ్వర్యంలో ఆ ఇన్స్టాగ్రామ్లో వెరిఫై చేసి అతను ఎక్కడ ఉంటాడో ఐడెంటిఫై చేసి కేసెస్ రిజిస్టర్ అయినాయి అతనిపైన మూడు కేసులు సన్నత్నగర్లో ఒకటి కేపిహెచ్బిలో ఒకటి కుక్కట్పల్లిలో ఒకటి ఆ మూడు కేసులలో అతన్ని ఈరోజు తీసుకొని వచ్చి జుడిషియల్ రిమాండ్కు కోర్టుకు పంపడం అయినది అరెస్ట్ చేశాం కుకట్పల్లి పోలీసులు అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపేయడం అయినది ఈ సోషల్ మీడియాలో ఎవరైనా ఇట్లా స్టంట్లు చేసి పెడితే అందరిపైన లీగల్ యాక్షన్ తీసుకోబడుతుంది